హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ భాగంలో అటుకుల లడ్డు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. కృష్ణయ్యకి చాలా ఇష్టమైన ప్రసాదం అటుకుల ప్రసాదం అంటేనే కృష్ణయ్యకి చాలా ప్రీతికరం అని చెప్తూ ఉంటారు కదా. అటుకులతో ఏ ప్రసాదమైనా చేసి పెట్టుకోవచ్చు, కృష్ణయ్యకి అంత ప్రీతికరంగా ఉంటుందంట. అటుకుల పాయసం, అటుకుల దద్దోజనం ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. వాటిలో ఒకటి అటుకుల లడ్డు సింపుల్గా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కృష్ణయ్యకే కాదు ఏ దేవుడికైనా సరే ప్రసాదంగా పెట్టడానికి ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఏ పూజ చేసినప్పుడైనా సరే. మరి తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? దానికి ముందు ఒక లైక్ చేయండి మన ఛానల్కి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని మందంగా ఉండే అటుకులు ఒక కప్పు తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అప్పుడే మంచి కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట లడ్డు అనేది. మంటని సిమ్లో పెట్టుకుంటే కనుక నిదానంగా వేగుతాయి. క్రిస్పీగా మనం చేతితో పట్టుకుంటే నలిగిపోవాలన్నమాట, అంత క్రిస్పీగా అయిపోవాలి. ఇవి ఒక పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని మనం అటుకులు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. దీని ప్లేస్లో మీరు కావాలంటే కనుక ఎండు కొబ్బరినైనా వాడుకోవచ్చు. ఇలా నేతిలో వేయించిన పచ్చి కొబ్బరిని వేసి లడ్డూ చేయడం వల్ల మంచి కమ్మదనం వస్తుంది లడ్డూకి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. మంటని మాత్రం ఏమాత్రం పెంచకూడదు, మాడిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకేసుకుని వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఒక పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి అటుకులు కూడా చల్లారిపోయినాయి. అటుకుల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తని పౌడర్లా కాకుండా చూడండి ఇలా బరకగా గ్రైండ్ చేసేసుకుని ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాము. ఇప్పుడు పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకుని వేయించుకున్న పచ్చి కొబ్బరిని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఒక యాలకు వేసేసుకుని మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈ బెల్లం పొడిని వేసేసుకుని ఒకసారి బాగా చేతితోటి బాగా కలిపేసుకోవాలి. మనకు అసలు టైమే పట్టదు ఈ లడ్డు తయారు చేయడానికి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పటివరకు లైక్ చేయకపోతే కనుక ఒక్క లైక్ చేయండి. మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకుని ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్లో సగం పాలు అయితే సరిపోతుంది. ముందే ఎక్కువ వేయకూడదు, కొంచెం తక్కువ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా కూడా లూజ్ అయిపోతుంది అన్నమాట, బెల్లం వేసాం కదా. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని లడ్డూలో చుట్టేసుకోవడమే.
మన పరంధాముడైన కన్నయ్యకి నైవేద్యంగా పెట్ట పెట్టుకోవడానికి ఈ అటుకుల లడ్డు అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.